ఏలూరులోని స్థానిక రామచంద్రరావుపేట నందుగల శ్రీకృష్ణ హాస్పిటల్స్ నందు హాస్పిటల్ ప్రారంభించి 15 సంవత్సరములు పూర్తి అయిన సందర్భంగా ఉచిత వైద్య మెగా శిబిరం ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ బడేటి రాధాకృష్ణ చంటి శాసనసభ్యులు ఏలూరు వారు హాజరయ్యారు. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని హాస్పిటల్ చైర్మన్ శ్రీ బి కృష్ణ మాట్లాడుతూ ప్రతి నెల రెండవ శనివారం ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ సేవా కార్యక్రమాలు చేయడానికి నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల ప్రేరణ అని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణ మాట్లాడుతూ వైద్య రంగం సమాజంలో ఎంతో ఖరీదుతో కూడుకున్నదని, ఇటువంటి పరిస్థితులలో ప్రతి నెల రెండవ శనివారం ఉచితంగా వైద్య సౌకర్యం అందించడం చాలా గొప్ప విషయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో SMR Pedababu, doctor Kadali Rama, doctor K Ravikiran, Andhra Pradesh state electricity employees union 327 discom అధ్యక్షులు బుక్యా నాగేశ్వరరావు నాయక్, డాక్టర్ కృష్ణ గారి సతీమణి బి లక్ష్మి, సిబ్బంది డివి గౌరపతి, డివై దిలీప్, డాక్టర్ రోహిత్ మొదలగు వారు పాల్గొన్నారు. అధిక సంఖ్యలో ప్రజలు హాజరై ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకున్నారు.
టి శివయ్య గారు, బి రవికుమార్ గారు.
ఆధ్వర్యంలో మరి ఉచిత మెడికల్ క్యాంపు మరి ప్రతి నెల కూడా ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. 2 సంవత్సరాలైన సందర్భంగా మరి నన్ను రమ్మని మరి కృష్ణ గారు, డాక్టర్ కృష్ణ గారు కోరటం, మరి ఇక్కడికి మరి రావడానికి గల ముఖ్య ఉద్దేశం అంటే ఇది ప్రజలందరికీ తెలియాలన్న ఉద్దేశంతో. ఎందుకంటే వైద్యం అనేది ఈ రోజున సమాజంలో చాలా ఖరీదైపోయింది. వైద్యం చేయించుకోవాలంటేనే చాలా మంది ప్రజలు భయపడే పరిస్థితి ఉంది. మరి దాన్ని ఉచితంగా మరి పేద ప్రజలందరికీ కూడా మరి ప్రతి నెల ఒక రోజు మరి అందించడం అనేది చాలా అభినందనీయం. ఈ సందర్భంగా కృష్ణ హాస్పిటల్ యజమాన్యాన్ని మరి అభినందిస్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా మరి వ్యాపార దృక్పథంతో చూడకోకుండా పేద ప్రజలకి ఏదో ఒకటి మనం చెయ్యాలి, వాళ్ళ మనసుల్లో కూడా మనం ఉండాలి అనే ఉద్దేశంతో మరి అనేక స్వచ్ఛంద సంస్థలు కానీ వచ్చారు. కానీ అనేక మంది మరి ఏదైతే సేవా సంస్థలు ఉన్నాయో వాళ్ళు కూడా ఉచిత మెడికల్ క్యాంపులు పెడతాం జరిగింది. మరి దాంట్లో వీళ్ళు కూడా మరి పాలు పంచుకుంటూ మరి ముందు ముందు ఈ ఇన్స్పిరేషన్తో ఇంకొకళ్ళు అడుగేయడానికి కూడా ఉపయోగపడుద్ది. తప్పనిసరిగా ప్రజల మన్నలు పొందుతూ మరి ఏలూరులో మరి ముందుండి, ఎందుకంటే ఇటువంటిది మరి చాలా హాస్పిటల్ పెట్టాల, ప్రతి డాక్టర్ కూడా ప్రతి హాస్పిటల్లో కూడా ఇటువంటిది పెడితే పేదలందరికీ కూడా అందుబాటులో ఉంటది. మరి కృష్ణ గారిని ఆదర్శంగా తీసుకుని ముందు ముందు ప్రతి ఒక్క డాక్టర్లు కూడా ప్రతి ఒక్క హాస్పిటల్లో కూడా పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ఈ సందర్భంగా ఉచిత మెగా క్యాంప్ పెట్టినందుకు గాను ఈ హాస్పిటల్ యజమాన్యాన్ని కానీ కృష్ణ గారిని కానీ అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ కృష్ణ అండి. మాది శ్రీకృష్ణ హాస్పిటల్, ఏలూరు ఆర్ఆర్పేట. మరి నేను వైద్య వృత్తికి వచ్చి 15 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నానండి. అయితే నేను ఈ వృత్తిలోకి వచ్చిన తర్వాత చాలామంది పేద ప్రజల యొక్క సమస్యలు చూసిన తర్వాత వీళ్ళకి ఏదో ఒకటి మనం చేస్తే బాగుంటుంది, అందులో సమాజ సేవలో మనం కూడా కొంచెం భాగస్వాములు అవుతామనే ఉద్దేశంతో నేను గత 2 సంవత్సరాలుగా ప్రతి నెల రెండవ శనివారం పేద ప్రజలందరికీ ఉచితంగా మనం వైద్య సహాయం అందించాలనే ఉద్దేశంతో నెల రోజులు మనం ఎలాగున్నా కూడా అంటే చేయించుకోలేని ప్రజలు ఉంటారు, వాళ్ళకి సేవ చేయాలనే ఉద్దేశంతోనే ప్రతి నెల రెండో శనివారం మనం ఈ క్యాంప్ని చేస్తున్నాం. ఇలా నేను ప్రతి నెల ఈ ఉచిత క్యాంపు కండక్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే, నేను చిన్నతనంలో మాది వ్యవసాయ కుటుంబం అండి. మా నాన్నగారు మా ఊర్లో ఒక రకంగా అంటే మా చాలా చిన్న ఊరు, పల్లెటూరు. అందులో నాన్నగారు ఎవరు ఆపదలో ఉన్నా కూడా పిలిచి మరీ సహాయం చేసే వ్యక్తిత్వం అనమాట. నాకు కూడా అనిపించింది, ఇలాగ చాలామంది బాధపడుతున్నారు కదా, వాళ్ళకు కూడా మనం ఏదో ఒకటి చేస్తే బాగుంటుందని. ఈ యొక్క స్ఫూర్తి నాన్నగారి నుంచి నేను పొందాను. అది ఇలా కంటిన్యూ చేస్తాను.